ఆయన నిజానికి 30 ఇయర్స్ ఇండస్ట్రీ అనే డైలాగ్ చాలా పాపులర్ అయినా ఇండస్ట్రీకి వచ్చి నాకు తెలిసి 30 ఇయర్స్ ప్లస్ ఆయన చేసేటువంటి కామెడీతో, అప్పుడప్పుడు ఆయన చేసేటువంటి క్యారెక్టర్లోని విలనిజంతో ఎలాంటి ఇమోషన్ అయినా ఇట్టే పండించగలిగినటువంటి పృథ్వీ గారు, మీ మాటలు కమింగ్ అప్ జస్ట్ ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత. Okay, so requesting Aparna to please come on stage. So Shrimati Anitha గారి సమర్పణలో Shri Venkateswara creations and Zee studios సగర్వంగా ఈ సినిమాని మన ముందుకు తీసుకొని వస్తున్నారు. మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్. అండ్ ఈ గేమ్ చేంజర్లో 30 ఇయర్స్ ఇండస్ట్రీ అనేటువంటి ఒక డైలాగే ఒక గేమ్ చేంజింగ్ డైలాగు. అలాంటి పృథ్వీ గారు ఏం చేశారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. పృథ్వీ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము. పృథ్వీ గారు, a very hearty welcome to you.
జై జనసేన, రాజమహేంద్రవరం. ఈరోజు ఇక్కడికి రావటం నిజంగా గొప్ప అదృష్టం. ఎన్ని సినిమాలైనా చేయొచ్చు, ఎన్ని క్యారెక్టర్స్ అయినా చేయొచ్చు, కానీ ఈరోజు ప్రత్యేకం ఏంటంటే పండగ మనకి సంక్రాంతికి ఇంకా 4-5 రోజులు పైనే ఉంది, ఒక 1 వీక్ ఉంది. కానీ మనం ముందు వచ్చాం, సంక్రాంతి ముందు చేసుకుంటున్నాం. ఈరోజు దేవుడు వచ్చే రోజు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వచ్చే రోజు, game changer of AP politics. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. మొన్న ఒక సినిమాలో చెప్పా, ఏమంటే ఏంటంటే అపోజిషన్ క్యారెక్టర్ నాతోటి చేయించారు, అసలే పవర్లో లేము, మనకి 11 వచ్చేసిన ఏం చేయాలని. సో ఎక్కడ దొరికితే అక్కడ సెటైర్లు కడుగుతున్నాం, ఎండేస్తున్నాం, అద్భుతంగా ఉంది. సరే, మా దేవుడు వచ్చేలోపు ముందు ఈ సినిమా గురించి మాట్లాడదాం. గేమ్ చేంజర్ రామ్ చరణ్ గారికి నేషనల్ అవార్డు పక్కా అని చెప్పి ఈ సినిమా మీకు తెలియజేస్తున్నాం. నేషనల్ అవార్డు వస్తుంది ఆయనకి డెఫినెట్గా. ఆ పెర్ఫార్మెన్స్ కానీ ఆ ఇది కానీ ఆయన చూస్తుంటే ఈ టేపు ఇంకా చాలా తక్కువ ఉన్నాయి. ఇక అద్భుతమైన ఎక్స్ప్రెషన్స్ తోటి ఉన్నటువంటి క్యారెక్టరైజేషను చాలా అద్భుతంగా చేశారు. నాకు ఒక అవకాశం ఇచ్చారు ఈ సినిమాలో, పాన్ ఇండియా సినిమాలో శంకర్ గారి డైరెక్షన్లో చేయాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. అటువంటి శంకర్ గారి డైరెక్షన్లో నేను ఎస్జే సూర్య పక్కన ఎప్పుడు ఇలాగే వైట్ అండ్ వైట్ వేసుకుని పొలిటికల్ ఇది ఆయన సెటైర్లు వేస్తుంటా నేను. సో చాలా బాగా వచ్చిన సీన్స్. తమిళ్ కూడా నేనే డబ్బింగ్ చెప్పాను. నాకేంటంటే ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని మీలాగే చాలా ఉత్సాహంగా ఉన్నాం. That is game changer.
ఆంధ్ర రాష్ట్ర పాలిటిక్స్ని మార్చిన పవన్ కళ్యాణ్ గారు గేమ్ చేంజర్. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన చంద్రబాబు గారు గేమ్ చేంజర్. అలాగే మన అందరికీ మా ఆర్టిస్టులకి అందరికీ ఇందులో ఎంతమంది ఉన్నారండి. ఎవరి క్యారెక్టర్ గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. సముద్రఖని గారు కానీ, శుభలేఖ సుధాకర్ గారు కానీ, ఎస్జే సూర్య గారు కానీ, మా జయరామ్ గారు కానీ, ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఫ్రేమ్ అంతా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుంది. ఈ సినిమా తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇది నిజంగా ముందే వచ్చి ఉంటే ఈ సినిమా ఆ 11 కూడా ఉండేది కాదు, 0 ఉండేది. That is the power of Ram Charan, that is the power of megastar Chiranjeevi garu, that is the power of power star AP deputy CM Pawan Kalyan garu. మా సినిమా గురించి మేము ఎక్కువ చెప్పుకుంటే మా హీరోకి దిష్టి తగులుద్ది, మా డిప్యూటీ సీఎంకి దిష్టి తగులుద్ది. కాబట్టి తక్కువగా మాట్లాడదాం, ఎక్కువగా పనిచేద్దాం అని పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున అద్భుతంగా ఇంతమంది వచ్చిన జన సైనికులు, తమ్ముళ్ళు, మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశం రాజమహేంద్రవరంలో మా కందుల దుర్గేష్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, అలాగే మా హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతరత్ర జనసేన నాయకులు, వీరందరి మధ్య మేము నిలబడి మాట్లాడటం మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
పృథ్వీ గారు అన్ప్రిడిక్టబుల్ అని అన్నారు కాబట్టి మనకి టీజరు ట్రైలర్లోను వెనకాల మీకు కొన్ని కళ్ళు చూపిస్తాను, ఎవరివో మీరు ప్రిడిక్ట్ చేయగలుగుతారా? బాబు ఒకసారి ప్లే చేసుకోమ్మా, ఒక్కసారి అన్ప్రిడిక్టబుల్ ఫైల్. సార్ ఫస్ట్ అయితే ఫస్ట్ చెప్పేసేయండి.
Deputy CM of Pawan Kalyan. ఇది మటుకు కొంచెం మాకు బాగా మిత్రుడు, మా చెల్లెమ్మకి హస్బెండ్ is Rajiv Kanakala గారు.
ఇంకా ఇందులో సినిమాలో ఉండేటువంటి వాళ్ళు ఇంకో ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు ఒకేలా ఉన్నారు. ఇద్దరు ఏంటంటే బాగా ఫ్రెండ్స్ మాకు. ఒక ఆయన శ్రీకాంత్ గారు, ఇంకొక ఆయన తమన్ గారు.
ఇక ఆయన గురించి చెప్పాలి, ఆయన ఎక్కడెక్కడ పాపం సుమగారు ఎంత అసలు నాకు పొద్దున్న ఆవిడ ఫ్లైట్లో చూసి నాకు అనిపించింది అదే ఎనర్జీ. ఆవిడ ఎక్కడ డల్లాసా మొన్న మీరు డల్లాస్ దగ్గర నుంచి అన్నీ తిరిగి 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 మళ్ళీ ఇక్కడికి వచ్చారు. What is the energy అనుకున్నమాట. ఆ ఎనర్జీ ఏంటంటే ఏదైనా ఎనర్జీ డ్రింక్ ఉంటే సుమగారిని పెట్టి యాడ్ చేయండి, మంచి రెమ్యూనరేషన్ ఇవ్వండి. సంక్రాంతి రాజు గారు అంటే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఓ పక్కన సంక్రాంతి అంటున్నాడు, ఓ పక్కన గేమ్ చేంజర్ అంటున్నారు, మొత్తం వాళ్ళు ఇల్లంతా సంక్రాంతి అయిపోయిందన్నమాట. ఇక డబ్బులు లెక్కెట్టుకోవటం 10వ తారీఖు నుంచి. Thank you.
ఒక్కసారి పిక్చర్ రివీల్ చేయండి. ఎస్, అండ్ అన్ప్రెడిక్టబుల్ కొంత మా ఫోనో ఫ్రెండ్ లాగా మన హెల్ప్తో ఇక్కడ రివీల్ అయ్యింది. ఒక్కసారి ఆ ఫోటో జస్ట్ ఆ కళ్ళు, ఆ ఫస్ట్ కళ్ళు ఉన్నాయి చూసారా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. Yes, thank you, thank you so much Prithvi గారు, thank you. Okay, so దయచేసి అందరినీ, మీరందరూ చాలా క్రమశిక్షణతో ఉన్నారు, ఉంటారు. ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా గ్రాండ్ ప్రీ రిలీజ్ అంటే గ్రాండ్గానే మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే కొంతమంది మాత్రము అక్కడ టవర్స్ మీదకి ఎక్కారు. బాబు, ఆ టవర్స్ మేము ఎక్కడానికి పెట్టింది కాదు, లైట్లు పెట్టుకోవడానికి పెట్టినవి, అలాగే స్పీకర్ల కోసం పెట్టింది. నువ్వు రేపు పొద్దున్నే ఇక్కడ రాజమహేంద్రవరంలో ఉండేటువంటి పార్కుకి వెళ్ళి ఆడుకో. ఇప్పుడైతే కిందకు వచ్చేయి నాన్న, మీ అమ్మ నాన్న ఇంట్లో వెయిట్ చేస్తున్నారు. కిందకు వచ్చే బాబు, బంగారు కొండలు కిందకి దిగండి. ఒకళ్ళిద్దరు ఎక్కిన తర్వాత దాన్ని వెంటనే ఇంకో నలుగురు ఎక్కేస్తారు కాబట్టి ఎక్కిన వాళ్ళు దయచేసి కిందకి దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఓకే, సో ఇప్పుడు డాన్స్ మెడ్లీ పర్ఫార్మెన్స్తో మన టీం రెడీగా ఉన్నారు. ఇందాక megastar, power star and global star డాన్సెస్తో inviting on stage Sunny master and team please.